Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి పచ్చి మామిడికాయ పచ్చిమిర్చి పచ్చడి. అందరూ పచ్చి మామిడికాయతో పచ్చి మామిడికాయ ఎండుమిర్చి పచ్చడి చేసింటారు, కానీ పచ్చి మామిడికాయతో పచ్చిమిర్చి పచ్చడి ఒక్కసారి ట్రై చేయండి. రోటీలోకి, చపాతీలోకి, దోశలోకి, అన్నంలోకి ఎందులోకైనా బాగుంటుంది. ముందుగా ఒక మీడియం సైజు మామిడికాయను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను ఒక కప్పు వరకు మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి పావు కప్పు వరకు పల్లీలను వేసుకొని వీటిని దోరగా వేయించాలి. పల్లీలు మరీ ఎక్కువగా వేసుకోకుండా వేసి వేయనట్లుగా వేసుకోవాలి. అప్పుడే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీలు బాగా దోరగా వేయించిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత వీటిని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఎనిమిది పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను ఒక కప్పు వరకు ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడినంత రాళ్ళ ఉప్పును వేసుకోవాలి. ఇందులోకి మిక్సీ పట్టుకోవడానికి కొంచెం వాటర్ని వేసుకొని ఇప్పుడు ఇప్పుడు ఈ చట్నీని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీలోకి ఒక చిన్న తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసుల్ని వేసుకోవాలి. ఇందులోకి ఒక రెమ్మ వరకు కరివేపాకును వేసుకోవాలి. ఇలా బాగా వేయించిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత ఈ పోపును ఈ చట్నీలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపును ఇందులో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పచ్చి మామిడికాయ పచ్చిమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. చూసారు కదా పచ్చి మామిడికాయ పచ్చిమిర్చి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలనో. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ రెసిపీస్ కోసం ఛానల్కి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.